Pilot, air hostess, airport staff, ఏ జాబ్ అయినా ఏరో ఫాల్కన్స్ తోనే సాధ్యం. కోర్స్ చేయండి, జాబ్ కొట్టండి. Contact now.
Hi, hello, నమస్తే. నేను మీ Monika. Welcome to B L M Studios. B Tech students అంతా ఈ మధ్య కాలంలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనే సబ్జెక్ట్ని ఎంచుకుంటున్నారు. సో మరి వాళ్ళ ఫ్యూచర్ ఎలా ఉండబోతుంది? అయితే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్కి చాలా ఎక్కువ డిమాండ్ ఉంది, చాలా ఎక్కువ శాలరీస్ కూడా వస్తాయి. అయితే ఈ AI, మెషిన్ లెర్నింగ్ ఈ రెండు కూడా చాలా వేగంగా డెవలప్ అవుతున్న ఈ టైంలో స్కిల్స్ ఏం నేర్చుకోవాలి, ఎలాంటి స్కిల్ ఉంటే ఎలాంటి జాబ్ వస్తుందని ఎక్స్పర్ట్స్ ఏం చెప్తున్నారని కొంత డీటెయిల్స్ మనం తెలుసుకుందాం. AI Engineering చదివిన వాళ్ళకి ముఖ్యంగా ఎలాంటి జాబ్స్ వస్తాయి చూద్దాం. First of all machine learning. So వాళ్ళు చేసే వర్క్ ఏంటంటే డేటా సైన్స్ ప్రోటోకాల్ని స్టడీ చేసి వాటి ప్రొడక్షన్ స్థాయి ఎంఎల్ మోడల్స్గా మారుస్తుంటారు. మెషిన్లో డేటా నుంచి నేర్చుకునే అల్గారిథంని వీళ్ళు రెడీ చేసి డెవలప్ చేసి వాటిని అప్లై చేస్తారనమాట. ఈ కామర్స్ కానీ, ఫినాన్స్ కానీ, హెల్త్ కేర్ కానీ ఇలాంటి రంగాలన్నింటిలో వీళ్ళ అవసరం అనేది చాలా బాగుంటుంది. ఇక నెక్స్ట్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్. వీళ్ళు చేసే వర్క్ ఏంటంటే ఏఐని ఉపయోగించి కంపెనీలో ఉన్న ప్రాబ్లమ్స్ని సొల్యూషన్ తీసుకురావాలి, లేదా పూర్తి సాఫ్ట్వేర్ తయారు చేయడానికి హార్డ్వేర్ సిస్టమ్స్ని తయారు చేస్తారు. ఈ AI అప్లికేషన్ రూపకల్పన చేయడం, అదే వాటిని డెవలప్ చేయడం, లేకపోతే వాటి ప్రొసీజర్ అంతా చూసుకుని వాళ్ళకి ఆ డేటాని ఇవ్వడం వరకు వీళ్ళ బాధ్యతగా ఉంటుంది. అంతేకాదు ఆల్రెడీ వాళ్ళు యూస్ చేస్తుంటే ఏఐని దానిలో ఇంకాస్త డెవలప్మెంట్స్ చేసి ఇంకా హై క్వాలిటీ ఇవ్వడానికి ట్రై చేస్తారు. థర్డ్ డేటా సైంటిస్ట్ అంటారు. వీళ్ళు చేసే వర్క్ ఏంటంటే భారీ డేటా సెంటర్స్ని దాన్ని స్టడీ చేసి దాని ఇన్సైట్స్ అన్నీ వీళ్ళు కనుగొంటారు. ఈ ఏఐఎంఎల్ మోడల్స్ని ఉపయోగించి బిజినెస్ డీల్స్ తీసుకోవడానికి వీళ్ళు హెల్ప్ చేస్తారనమాట. Next computer vision. ఈ కంప్యూటర్ విజన్లో వీడియోలు లేకపోతే పిక్చర్స్ ఏవైతే ఉంటాయో కంప్యూటర్లో ఉన్న డేటాని ప్రాసెస్ చేసి దాన్ని అర్థం చేసుకునే విధంగా AI అల్గారిథంల మీద వీళ్ళు వర్క్ చేస్తారు. ఫర్ ఎగ్జాంపుల్ ఫేషియల్ రికగ్నిషన్ అంటాం, ఆటోమేటిక్ డ్రైవింగ్ వెహికల్స్ ఉన్నాయి కదా, ఇవి దీని కిందకే వస్తాయి. Next natural language processing, N L P engineering అంటారు. వీళ్ళు చేసే వర్క్ ఏంటంటే సో ప్రతి ఒక్కళ్ళు ఒక్కొక్క భాషలో మాట్లాడతారు కదా, వాటిని అర్థం చేసుకుని కంప్యూటర్ దాన్ని అర్థం చేసుకునే విధంగా మోడల్ని వీళ్ళు రూపొందిస్తారనమాట. ఫర్ ఎగ్జాంపుల్ చాట్ బాట్ కానీ, వర్చువల్ అసిస్టెంట్ కానీ, ఏదైనా సరే ట్రాన్స్లేటర్స్ ఉపయోగపడేది ఇది. తర్వాత AI రీసెర్చ్ సైంటిస్ట్, AI కానీ ఎంఎల్ ఈ వీరండింటిని వాళ్ళు అడ్వాన్స్ అల్గారిథమ్స్ కోసం రీసెర్చ్ అనేది చేస్తూ ఉంటారు. సో మాస్టర్స్, పిహెచ్డి వీళ్ళు చేయాల్సి ఉంటుంది. ఇంకా రోబోటిక్స్ ఇంజనీరింగ్లో చూస్తే రోబోలకి ఏఐని అటాచ్ చేసి వాళ్ళని వాటిని అటానమస్గా వాళ్ళ స్ట్రెంగ్త్ని పెంచే విధంగా వీళ్ళు ట్రై చేస్తారనమాట. అంతేకాకుండా AI ప్రొడక్ట్ మేనేజర్ కూడా ఉంటారు మార్కెట్లోకి రిలీజ్ చేయడం కోసం. తర్వాత prompt engineering, for example ChatGPT, Gemini తీసుకోవచ్చు.
సో యాక్యురేట్గా రియాక్షన్ ఇచ్చే విధంగా క్వశ్చన్స్ని, క్వశ్చన్ ఇచ్చే ప్రాంప్ట్ని వీళ్ళు బ్యాక్గ్రౌండ్లో తయారు చేస్తారనమాట. ఇంకా శాలరీస్, వాళ్ళ డిమాండ్ ఎలా ఉంది అని ఫైనల్గా చూస్తే ఇంజనీర్లకి ఖచ్చితంగా ఎక్కువ శాలరీసే ఉన్నాయి. ఈ AI ఎవరైతే నేర్చుకుంటారో స్టార్టింగ్ టెన్ ల్యాక్స్, సిక్స్ ల్యాక్స్ నుంచి టెన్ ల్యాక్స్ వరకు మినిమం శాలరీ వెళుతుంది. వాళ్ళ ఎక్స్పీరియన్స్ పెరిగే కొంది ఫైవ్ ఇయర్స్ తర్వాత ట్వంటీ నుంచి ఫిఫ్టీ ల్యాక్స్ వరకు వీళ్ళు డ్రా చేయొచ్చు అనమాట. వీళ్ళ డిమాండ్ ఏ విధంగా ఉంది భారతదేశంలో అంటే, కేవలం భారతదేశంలో అని చెప్పడానికి కాదు, ప్రపంచవ్యాప్తంగా AI ఎక్స్పర్ట్స్ అంతా టాలెంట్ రిక్వైర్మెంట్ అయితే ఉంది. సో ఎవరైతే ఈ AI నేర్చుకుంటున్నారో మీరు రాబోయే జనరేషన్కి ఒక కొత్త టెక్నాలజీని అందించే బ్యాక్గ్రౌండ్ వర్కర్స్గా ఉంటారు. కాబట్టి ఏం నేర్చుకోవాలి, ఎలా నేర్చుకోవాలి, ఎలాంటి జాబ్స్ ఉన్నాయని మీకు తెలిస్తే కొంచెం మీరు దాని మీద ఫోకస్ ఎక్కువ చేస్తారు. కాబట్టి ట్రై ఫర్ that. So ఈ వీడియోని మీరు ఎవరైతే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ చదువుతున్నారో వాళ్ళకి జస్ట్ షేర్ చేస్తే యూస్ఫుల్గా ఉంటుందని మా అభిప్రాయం. Thanks for watching.